స్టీల్ ప్లాంట్ వద్ద tension tension. Steel plant, Vizag steel plant అధికారంలోకి రాకముందేమో అధికారంలోకి రావటానికి Vizag steel plant Vizag steel plant ఒకటి పోతే మనకి పరిశ్రమలు ఉండో ఏముండో, సో అది ఇదే అని చెప్పేసి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాం అది ఇది అని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నెన్నో మాటలు చెప్పారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇక్కడ నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కార్మికులు కార్యాలయాల వద్ద అద్దాలను ధ్వంసం చేసి ఈడీ బిల్డింగ్లోని ఉద్యోగులను దిగ్బంధం చేశారు. అయినా సరే యాజమాన్యం దిగి రాకపోవడంతో ఆందోళన ఇంకా కొనసాగుతుంది, ఆందోళన ఇంకా కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అధికారంలోకి రాకముందేమో వైజాగ్ స్టీల్ ప్లాంట్ జగన్మోహన్ రెడ్డి అమ్మేస్తారని చెప్పేసి చెప్పాడు. ఆయన ఒక్కడు నిలబడ్డాడు. ఎక్కడ మోదీ గారికి కానీ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్లో మీ ఎన్డీఏకి తల వంచలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు వరకు దాన్ని టచ్ చేయలేకపోయారు. ఎప్పుడైతే మీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి ఇచ్చేయడం జరుగుతుంది. మరి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను ఎందుకు ఎందుకు ఇచ్చేస్తున్నారని చెప్పేసి చెప్పండి. మరి మీకు మీకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మేము అమ్మట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు కదా, మరి ఎందుకు నాలుగు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికులను తీసేయాల్సి, వాళ్ళ గేట్ పాస్లు వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది? వాళ్ళ గేట్ పాస్లు ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది? నాలుగు వేల కుటుంబాలు, నాలుగు వేల కుటుంబాలు అంటే కుటుంబంలో నలుగురు నలుగురు వేసుకున్న పదహారు వేల మంది, పదహారు వే పదహారు వే పదహారు వేల మంది వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి, ఇంకా ఎక్కువే ఉండొచ్చు. వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదరు, వాళ్ళందరికీ వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్ అంటే స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది, స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది కాబట్టి మనం దాన్ని ఏమి తీసుకురాలేము, ఏమి చేయలేమని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందన్నప్పుడు ప్రైవేటైజేషన్ చేస్తే వాడు లాభాల్లోకి ఎట్లా తీసుకొస్తాడు? అర్థమవుతుందా పాయింట్? ఇప్పుడు మనం స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్ కింద ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉంది. ఆ స్టీల్ ప్లాంట్కి మనం లాభాల్లోకి తెచ్చుకోలేనప్పుడు ఏదైతే బొగ్గు ఇది తక్కువ అని చెప్పేసి మనం లాభాల్లోకి తెచ్చి మనం గవర్నమెంట్కి రూపాయి రూపాయి ఆదాయం తెచ్చుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది కదా ఆ మనీ అంతా కూడా. వీళ్ళకి ట్యాక్స్ తగ్గడమో ఇంకోటి తగ్గడమో ఏదో చేస్తుంది. కానీ మీరు ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఎవరికి లాభం వెళ్తుంది? అది ప్రైవేట్ వ్యక్తులకి. మీరు ఎవరైతే ఎవరికైతే ఇస్తారో ఆ వ్యక్తికి లాభం వెళ్తుంది, కానీ ఎవరికి లాభం వస్తుంది అనేది ప్రశ్నగా మారుతుంది. మనం ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాం అని చెప్పేసి అడుగుతున్నాను. ఇంకో మేజర్ ఇష్యూ తీసుకుంటే ఇవాళ పెన్షన్ల పాటలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తెల్లవారుజామునే ఇంటి వద్ద పెన్షన్లు అమ్ముకున్న పెన్షన్లు అందుకున్న అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, వికలాంగులు కూటమి ప్రభుత్వంలో తీవ్ర అస్వస్థతలు పడుతున్నారు. రోడ్లపైన చెట్ల కింద రచ్చబండ రచ్చబండ వద్ద ఇస్తామని తిప్పడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విజయవాడలోని ఊర్మిళ నగర్లో ఊర్మిళ నగర్లోని లబ్ధిదారులు రోడ్డుపై పడిగాపులు కాసి చివరకు పెన్షన్ అందుకుంటున్నారని చెప్పేసి ఈ ఫోటోలో మనకి క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, రోడ్డు మీద ఎక్కడెక్కడ ఇంటికి రావాల్సిన పెన్షన్ అదే ఉంటే మేము ఇంటికే పంపిస్తాం, యాభై నాలుగు తొంభై శాతం పెన్షన్స్ మేము క్లియర్ చేస్తాం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే చెప్పడం జరిగిందో, ఇంటింటికి పెన్షన్ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇంటింటికి వచ్చిన పెన్షన్ని మీరేం చేశారు? వాలంటీర్లకు మేము పదివేలు ఇస్తాం, అది కూడా ఎప్పుడు చెప్పారు? ఉగాది రోజు చెప్పారు. ఉగాది రోజు హిందూస్కి తెలుగు సంవత్సరం కాబట్టి పరమ పవిత్రమైన రోజు. ఆ రోజు ఎవ్వరూ కూడా అబద్ధం చెప్పరు. ఆ రోజు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటారు. వాలంటీర్లకి ten thousand ten thousand rupees salary ఇస్తాం, వాళ్ళకి ఇంకా పెంపొందించుకునే మార్గం చూపిస్తాం అన్నారు. నూట ఇరవై రోజులు అయిపో వస్తుంది. ఇంతవరకు వాళ్ళ ఊసే లేదు, ఇంతవరకు వాళ్ళ ఊసే లేదు. బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు కదా. ఈ ఎవరైతే వాలంటీర్లు రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారో వాలంటీర్లు వాలంటీర్లు వాళ్ళకి జాబ్ లేదు, వాళ్ళకి త్రీ మంత్స్ నుంచి శాలరీస్ లేవు. మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి త్రీ మంత్స్ నుంచి శాలరీస్ లేవు. అదేమనంటే ఐదు వేల ఏడు వందలు ఐదు వేల ఏడు వందలు కామెంట్ చేశారు. మీరు వచ్చిన దగ్గర నుంచి అది కూడా లేదు కదా సార్. కనీసం వాలంటీర్ల గురించి అడుగుతుంటే ఏం చెప్తున్నారు? చూద్దాం చూద్దాం అని చెప్పేసి చెప్తున్నారు, చూద్దాం చూద్దాం అని చెప్పేసి చెప్తున్నారు. వాలంటీర్ల గురించి అడుగుతుంటే రెండు లక్షల యాభై వేల మందికి రెండు లక్షల యాభై వేల మందికి వాళ్ళకున్న టైంలో ఎప్పుడో ఖాళీ టైంలో మహా అయితే వాళ్ళకి నెలలో కూడా ఒక పది రోజులు పని ఉంటుందో ఉండదు. వాళ్ళ సేవలు అందించేది ఏదైతే ఏదైతే ఇట్లా పెన్షన్లకి లేకపోతే ఇట్లా రైతు రైతులకి ఇబ్బంది కానివ్వండి, లేకపోతే వరదలు వచ్చినప్పుడు ఇటు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది, వాళ్ళు వెళ్ళి ఎన్హాన్స్ చేయడం జరుగుతుంది, అంతా చేయడం జరుగుతుంది. వాళ్ళకి వాళ్ళకి ఆ రెండు లక్షల యాభై వేల మంది ఎంప్లాయీస్కి ఇది. అది కాకుండా ఇప్పుడు మద్యం దుకాణాల్లో ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ మీకు మద్యం దుకాణాల్లో మాకు తెలిసి ఒక పన్నెండు వేల మంది పైగా ఎంప్లాయీస్ ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మద్యం దుకాణాలని గవర్నమెంట్ చేశాడు కాబట్టి ఏ ఇన్కమ్ వచ్చినా గవర్నమెంట్కే వస్తుంది కాబట్టి ఆ గవర్నమెంట్ వైన్ వైన్ షాప్స్లో పనిచేసే పన్నెండు వేల మందికి కూడా ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీస్లోని లేకపోతే వాళ్ళకి తెలిసిన కుర్రాళ్ళని పనిలో పెట్టుకుంటారు తప్పించి వీళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు కూడా ధర్నాలు స్టార్ట్ చేశారు ఆల్రెడీ. ఇక్కడ రెండు లక్షల యాభై వేల మందికి, ఇక్కడ పన్నెండు వేల మందికి, ఇదేంటిది? అది కూడా మళ్ళీ వైన్ షాప్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు? విజయదశమి రోజు. విజయదశమి రోజు వైన్ షాప్స్ ఓపెన్ చేస్తారు. మన వైన్ షాప్స్ అందరికీ కూడా విజయం జరగాలి భారీ. మీకు చూపిస్తాను చూడండి వైన్ షాప్ టెండర్ కూడా, ఒక్క నిమిషం. జాతిపిత జయంతి రోజున సర్కారు కానుక తప్ప తాగండిక. జాతిపిత జయంతి రోజున అంటే ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మా మద్యం మద్యం దుకాణాల యొక్క అంటే టెండర్ ఇవి లక్కీ డిప్పులు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ లక్కీ డిప్పులు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతుంది. ఊరు ఊరూరు మద్యం దుకాణాలు, వాడ వాడల బారులు అని చెప్పేసి రాయడం జరిగింది. రాష్ట్రంలో ఇక బాబు బ్రాండు మద్యం దందా, దసరా నుంచి దోపిడీకి తలుపులు తెరిచి సర్కారు పెద్దలు.
ప్రైవేట్ మద్యం దుకాణాల ముసుగులో దండుకునేందుకు స్కెచ్. టీడీపీ మద్యం సిండికేట్ అనుకూలంగా కథ నడిపిన ప్రభుత్వం. మద్యం దుకాణాలు స్మార్ట్ అవుట్లెట్ సంఖ్య పెంపు పెరిగిందని చెప్పేసి చెప్తున్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు అంటే, మనకి నాకు వెంకటేశ్వర స్వామి అంటే అమితమైన భక్తి, అమితమైన ఇది అని చెప్పేసి చెప్పే చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో ఎన్ని షాప్స్ ఓపెన్ చేస్తున్నారండి? తిరుపతి జిల్లాలో అత్యధికంగా రెండు వందల ఇరవై ఏడు వైన్ షాప్స్ ఓపెన్ చేస్తున్నారు. మీరు గవర్నమెంట్ బెవరేజెస్ సైట్లోకి వెళ్తే మీకు అక్కడ దుజీవ దొరుకుతుంది. రెండు వందల ఇరవై ఏడు. అసలు తిరుపతిలో ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, అంత పరమ పవిత్రమైన క్షేత్రం, అక్కడ రెండు వందల ఇరవై ఏడు వైన్ షాప్స్ ఓపెన్ చేస్తున్నారంటే వచ్చిన భక్తులు ఇంటికి ఒక క్వార్టర్ పట్టుకెళ్ళాలా లేకపోతే ఒక ప్రసాదం పట్టుకెళ్ళాలా? ఏంటి సార్ అది? రెండు వందల ఇరవై ఏడు వైన్ షాప్స్ అంటే ఏంటి సార్ అసలు? మనం కూడా దాని గురించి ప్రశ్నించాలి కదా. తిరుపతిలో అసలు వైన్ షాప్స్ లేకుండా చూసుకోవాలి కదా తిరుపతి జిల్లాలో. కానీ రెండు వందల ఇరవై ఏడు వైన్ షాప్స్ పెడితే మనం తిరుమలలో ఏం ప్రోత్సహిస్తున్నాం? ఫస్ట్ తప్పు ఏంటంటే లడ్డు మీద పూర్తి ఆధారాలు, పూర్తి ప్రూఫ్స్ లేకుండా ఎలిగేషన్ చేశారు. అది ఫస్ట్ తప్పు. చంద్ర మన వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకోడు. నెక్స్ట్ తిరుపతిలో ఇన్ని వైన్ షాప్స్ ఓపెన్ చేస్తున్నారు, అది ఒక ఆధ్యాత్మిక క్షేత్రమా లేకపోతే ఇంకొక క్షేత్రమా ఏది మాకు ఏం అర్థం కావట్లేదు. వేరే వేరే జిల్లాలో చేసుకోవచ్చు కదా, తిరుపతిలో అన్ని వైన్ షాప్స్ దేనికని చెప్పేసి అడుగుతున్నాం. అత్యధికంగా తిరుపతిలోనే ఉన్నాయి తప్ప అని చెప్పేసి చెప్తున్నారు. ప్రైవేట్ వాళ్ళకి చేతిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్కి వచ్చే ఆదాయం కూడా లేదు. ఏదైతే ఇప్పుడు టెండర్లు వేస్తారో ఆ అమౌంట్ తప్ప ఆ అమౌంట్ తప్ప ఇంకా పైనకి వచ్చేది ఏం లేదు. ఆ టెండర్ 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 అమౌంట్ కూడా ఎంత, పదివేలు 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 జనాభా ఉంటే, అదైతే వీళ్ళ వీళ్ళ వైన్ షాప్ పెట్టే దగ్గర పదివేల మంది జనాభా ఉంటే దానికి యాభై లక్షలు అంట. పదివేల జనాభా ఉంటే పదివేల నుంచి పదిహే పన్నెండు వేలు పదిహేనులో పదిహేను వేలు లోపు ఉంటే దానికి యాభై ఐదు లక్షలు. ఇది మళ్ళీ టూ ఇయర్స్కే టూ ఇయర్స్కే వీళ్ళు లైసెన్స్ ఎంత పెట్టి కొంటున్నారో చూడండి. యాభై లక్షలు పెట్టి లైసెన్స్ కొంటున్నారు. యాభై లక్షలు పెట్టి లైసెన్స్ కొనేటప్పుడు వాడికి టూ ఇయర్స్లో ఏ జాబ్ చేస్తే వస్తే నాకు అర్థం కాదు. వాడు వాడు గవర్నమెంట్కే యాభై లక్షలు కడుతున్నాడు ఒక వైన్ షాప్కి. మీకు కనిపించే ఏదో ఒక బూత్ బంగ్లాలా ఉండే వైన్ షాప్కి వాడు యాభై లక్షలు పెట్టుకుంటు యాభై లక్షలు పెట్టి వాడు లైసెన్స్ కొంటున్నాడు. ఏది పదివేలు జనాభా ఉంటే పదివేలు నుంచి ఇరవై వేలు ఉంటే ఒక రేటు, ఇంకో రేటు. మళ్ళీ ఈ ఇదే కాకుండా వాళ్ళ వాళ్ళకే వైన్ షాపులు ఇంకోటి ఇంకోటి కావాలంటే ఇంకా పైన దందా నడుస్తుంది కదా. ఎట్లా కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు వైన్ షాప్స్కి. ఆ లక్కీ డిప్పుల పేరు మీద ఎక్కువ ఇస్తే మన మంత్రి గారికో మన ఎమ్మెల్యే గారికో ఎవరో వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇస్తే మనకి వైన్ షాప్ అలొకేట్ చేస్తారు. రెండు సంవత్సరాలు మనం నడిపింది దందా, మనం ఎంత పోస్తే అంత అన్న ఇదికి వెళ్ళిపోతుంది కదా. తిరుపతిలో ఇన్ని ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజల ఒపీనియన్, మా ఒపీనియన్, పెద్ద పెద్ద వాళ్ళ ఒపీనియన్, ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. Thank you thank you for watching.